భారత కమ్యూనిస్ట్ పార్టీ భారతదేశంలో భారత గడ్డపైన పుట్టి మొన్న 26 డిసెంబర్ 26 తేదీ నాటికి 99 ఏళ్లు దాటి 100వ సంవత్సరంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఈ 100 ఏళ్ల చరిత్ర కలిగిన కమ్యూనిస్ట్ పార్టీలో మేమందరం ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటికి కూడా కోట్ల మంది కమ్యూనిస్ట్ పార్టీ ప్రజా సంఘాల్లో ఏఐటీసీ కానీ, లేకపోతే విద్యార్థి, యువజన, ఇతర కార్మిక, సింగరేణి, బ్యాంకులు, ఆర్టీసీ, ఇలా ఇప్పటికి కూడా మరి ఏ పార్టీకి లేనంత సంఖ్యాబలం, జనబలం కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. 100 ఏళ్ళు భారతదేశంలో ఒక పార్టీ మనగలగటం అనేది చిన్న విషయం కాదు. ఆర్ఎస్ఎస్ కూడా పుట్టింది, కానీ స్వాతంత్ర పోరాటంలో వాళ్ళ పాత్ర కూడా లేదు. వాళ్ళు పుట్టిన సిద్ధాంతం, వాళ్ళకి సిద్ధాంతం ఏంటంటే మతాన్ని ఒక ఎజెండాగా పెట్టుకుని దాని ద్వారా ఒక రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి తద్వారా డైరెక్ట్గా రాజకీయ పార్టీ మతం చెప్పకుండా ఉండే విధంగా ఆర్ఎస్ఎస్ ద్వారా మత రాజకీయాలు, విభజన రాజకీయాలు చేస్తూ భారతదేశంలో అధికారంలోకి వచ్చేటువంటి దుష్ట పన్నాగం వాళ్ళది. అదేవిధంగా ఇంకా అనేక బూర్జువా పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ కానీ, జనతాదళ్, ఇటువంటి పార్టీలు అనేక వచ్చాయి. ఆ పార్టీల విధానం ఏంటంటే కార్పొరేట్ సంస్థలు, ఆ రోజుల్లో పారిశ్రామికంగా ఉన్నటువంటి పెద్ద పెద్ద భూస్వాములు వాళ్ళందరూ అనుకూలంగా ఉండేటువంటి సిద్ధాంతం వాళ్ళది. వాళ్ళు బాగుపడితే దేశం బాగుపడుతుందని. దానికి భిన్నమైనటువంటి సిద్ధాంతం కమ్యూనిస్ట్ పార్టీది. భిన్నమైన సిద్ధాంతం, పేదవాడికి కడుపు నిండా తిండి దొరకాలంటే ప్రభుత్వ విధానాలు మారాలి అని చెప్పి పోరాటం చేసేటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీది. చాలామంది అంటారు కమ్యూనిస్ట్ పార్టీ పరిశ్రమలకు వ్యతిరేకం అని చెప్పి. విశాఖ స్టీల్ కోసం పోరాటం చేసింది మేమే, సింగరేణి బొగ్గు బావుల కోసం పోరాటం చేసింది మేమే, నాగార్జున సాగర్ ప్రాజెక్టు కోసం పోరాటం చేసింది మేమే. భారతదేశంలో అదేవిధంగా అక్కడ రూర్కెలా అటువంటి చోట్ల ఉక్కు పరిశ్రమల కోసం పోరాటం చేసింది కమ్యూనిస్ట్ పార్టీ. అదేవిధంగా దున్నేవాడికి భూమి కావాలని ప్రాణాలు అర్పణ చేసినటువంటి తెలంగాణ సాయుధ పోరాటం లాంటి పోరాటాలు, పున్నప్రా, వైలార్, తెబాగా లాంటి ప్రతి రాష్ట్రంలో ఇటువంటి ఒక జాతి విముక్తి పోరాటాలు, భూమి కోసం, భుక్తి కోసం జరిగిన పోరాటాలు కమ్యూనిస్ట్ పార్టీ. ఒక లెక్క తీసుకుంటే భారతదేశంలో ఉన్న పార్టీల్లో జైలుకి వెళ్ళిన వాళ్ళు ఎవరెవరున్నారు లెక్క తీసుకోవాలి. ఎంతమంది ఉన్నారు తీసుకుంటే కమ్యూనిస్ట్ పార్టీ త్యాగాలు ఏమిటో అర్థమవుతాయి. ఎంతమంది మరణించారు ఏ పార్టీ వాళ్ళని లెక్క తీసుకుంటే ఈ భారతదేశానికి స్వాతంత్ర కాలంలో కానీ తదనంతరం కానీ ఇప్పుడు కూడా లెక్క తీసుకుంటే కమ్యూనిస్టులు చాలామంది చెప్తారు మీకు బలం లేదని. బలము లేదో ఉందా అనేది ఓట్ల రూపం లేకపోతే సీట్ల రూపంలో కాదు. ఎందుకంటే అనేవాళ్ళు వీళ్ళు రోజుకో పార్టీ మారిన వాళ్ళు మమ్మల్ని అనేవాళ్ళు. అందుకనే చాలా పార్టీలు పుట్టాయి, పోయాయి చాలా పార్టీలు. ఇవాళ పూర్వం జనతాదళ్, తెలుగుదేశం అంటే పక్క రాష్ట్రంలో ఉంది.
అది చిరంజీవి గారి పార్టీ, లోక్దళ పార్టీ, కృషికారు లోక్ పార్టీ, అనేక పార్టీలు పుట్టి అయిపోయాయి, సోషలిస్ట్ పార్టీ. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఉంది. అందువలన ఈ 100వ సంవత్సరాన్ని ఘనంగా జరుపుతూ ఈ సంవత్సరం కాలం పాటు అన్ని వర్గాల ప్రజలను మరింత చైతన్యపరుస్తూ తద్వారా ఏనాటికైనా సరే ఎర్రజెండాలన్నీ ఒకటి కావాలని నినాదంతో ఈ సంవత్సర కాలం మా కార్యక్రమాలు ఉంటాయి. ఖచ్చితంగా ఎన్నికల్లో గెలుపు ఓటమి కాదు మాకు. ఎన్నికల్లో గెలుపు ఓటమి కావాలనుకుంటే మేము కమ్యూనిస్ట్ పార్టీలోనే ఉండవలసిన అవసరం లేదు. అందరూ రోజుకో పార్టీ మారుతారు, మాకు ఆ గెలుపు కాదు. మాకు ప్రజలు గెలవాలి, ప్రజాస్వామ్యం గెలవాలి, రాజ్యాంగం గెలవాలి, పేదవాడు గెలవాలి, పేదవాడి ఆకలి తీరాలి, కార్మికుడికి కష్టం చేసుకునేవాడికి పని దొరకాలి. ఈ సిద్ధాంతం మాది. అందువలన ఈ సిద్ధాంతంతో ఇవాళ ఎక్కడ చూసినా తెలంగాణలో ఇప్పటికే మొదటి రోజు దాదాపు 5,000 ప్రాంతాల్లో జెండాల ఆవిష్కరణ జరిగింది ఓన్లీ తెలంగాణలోనే. రేపు 30వ తారీఖున ఈ సంవత్సరకాల ప్రారంభ బహిరంగ సభని నల్గొండలో పోరాటాల గడ్డ నల్లగొండ, అది ఎర్రగడ్డ, ఎర్రకొండ, అది అక్కడ చేస్తున్నాం. ముగింపు మరలా వచ్చే సంవత్సరం అంటే డిసెంబర్ 26న సంవత్సరం తర్వాత 100 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ఖమ్మంలో దేశవ్యాప్తంగా, జాతీయం, రాష్ట్రం కాదు అది, ఆల్ ఇండియా ఆధ్వర్యంలో, ఆల్ ఇండియా పార్టీ ఆధ్వర్యంలో లక్షలాది మందితో ముగింపు సభ ఖమ్మంలో జరుగుతుంది. ఆ విధంగా పేద ప్రజల ఆశా కిరణమైనటువంటి ఎర్రజెండాకి మరణం లేదు. ఎర్రజెండా అనేది అది వెనక్కి రాదు. ఏనాటికైనా ప్రజల కోసం పోరాటం చేస్తూనే ఉంటుందని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారం.